హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు డ్రై ఆమ్లా క్యాండీని తయారు చేస్తున్నాను. అందుకోసం ఉసిరికాయలు కడిగి ఆరబెట్టానండి. ఆరబెట్టిన తర్వాత ఇదిగోండి ఇడ్లీ పాత్రలో ఆవిరి పెడుతున్నాను. మచ్చలున్నా ఏం కాదండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా 3 3 4 4 ఈ విధంగా ఒకదాని మీద ఒకటి, అంటే పాత్రలు ఉంటాయి కదండి ఇడ్లీ పాత్రలు, ఆ విధంగా 15 మినిట్స్ దాకా ఉడకబెట్టుకున్నానండి. చల్లారిన తర్వాత ఈ విధంగా పాయలు పాయలుగా తీసుకోవాలండి. మా అత్తయ్యకి ఇచ్చాను తీయమని. ఈజీగా వచ్చేస్తాయండి. ఆ వచ్చేసిన ఉసిరికాయల్ని ఈ విధంగా ఒక డబ్బా తీసుకొని అందులో చక్కెర వేసి పొరలు పొరలుగా వేస్తేనండి. నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక పొర చక్కెర వేశాను, ఇంకొక పొర ఉసిరికాయలు వేశానండి. ఒక కప్పు ఉసిరికాయలు దబ్బలకి అరకప్పు చక్కెర పడుతుందండి కొలత ప్రకారం అయితే. మీరు లెక్క ప్రకారం కూడా వేసుకోవచ్చు. చక్కెర ఎక్కువే వేస్తేనే బాగుంటుంది. ఇందులో నేను నిమ్మకాయ పిండానండి, కంపల్సరీ నిమ్మకాయ. నేను ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ మొత్తం పిండేసాను. ఆ క్లిప్పు మిస్ అయింది. కంపల్సరీ మీరు కూడా నిమ్మకాయ పిండుకుంటేనే బాగుంటుంది. ఆ ఉగురికి ఆ తీపికి ఆ నిమ్మకాయ పులుపు తగిలితేనే దానికి ఆ టేస్ట్ వస్తుంది. వన్ డే మొత్తం ఇట్లనే ఉంచేసానండి నేను. వన్ డే మొత్తం ఉంచితే నాకు చాలా తక్కువ నీళ్లు ఊరాయి. ఆ లోపల చక్కెర వేసినందువల్ల వాటర్ ఊరాయి కదండి, అదంతా దీనిలోకి రాకుండా వడగట్టేసుకుంటున్నాను. దబ్బల్ని సపరేట్గా, వాటర్ని సపరేట్గా ఒక కవర్ లాంటిది తీసుకొని ఇవి పల్చగా ఎండబెడుతున్నానండి. నాకు ఎండ చాలా తక్కువగా ఉంది, అందుకని వన్ డే మొత్తం పట్టింది నాకు ఎండడానికి. విడివిడిగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకొని పల్చగా వాటిని వడగట్టుకున్నాను. పల్చగా అయితే తొందరగా ఎండుతాయండి. జస్ట్ మనకు ఆ చెమ్మంతా పొయ్యే అంతవరకు ఆరితే చాలు. కవర్ ఇట్లా మూత పెట్టినందువల్ల మనకు దుమ్ము లాంటిది ఏం పడకుండా బాగుంటుంది నీట్గా. అందుకోసం కవర్ ఇట్లా మూత పెట్టాను. ఇప్పుడు ఎండలో పెట్టేద్దామండి దీన్ని తీసుకెళ్ళి. ఇందాక మనము నీళ్లు ఊరాయని చెప్పాను కదండి, చక్కెర నీళ్ళు వడగట్టుకున్నాం కదా, అందుకోసం మనం అవి వేస్ట్ చేయని అవసరం లేదు, పడేయని అవసరం లేదండి. సి విటమిన్ ఫుల్ ఉంటుంది. ఒక నిమ్మకాయ పిండుకొని ఇందాక మనకు ఊరిన చక్కెర రసం ఉంటుంది కదండి, నాకు అంతవరకే ఊరింది. ఆ వెత్తి దాంట్లో పోసుకొని ఇందాక మనం డబ్బాలో ఊరబెట్టుకున్నాం కదా చక్కెర ఉసిరికాయల్ని, ఆ డబ్బాలో కూడా నీళ్లు పోసుకొని ఆ నీళ్లు కూడా ఎత్తి దీనిలో పోసుకొని అవి నేను తాగేశాను. మంచి హెల్తీ రసం అండి ఇది జ్యూసు. ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకున్నాను.
కవర్ పెడితే దుమ్మేం పడకుండా నీట్గా ఉంటుంది. ఎండ వస్తుంది కదా అని చెప్పేసి ఉప్పు మిరపకాయలు కూడా ఎండబెట్టాను. పోయిన సంవత్సరం వేనండి అవి. ఇదిగో అండి, వన్ డే మొత్తం ఎండిన తర్వాత ఇదిగో ఈ విధంగా పొడి పొడిగా ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు, అంటే కప్పు ఉసిరికాయ దబ్బలు అనుకోండి, అరకప్పు చక్కెర తీసుకొని మెత్తంగా పొడి చేసుకున్నాను. బాగా మెత్తంగా పొడి చేసుకున్న తర్వాత మనం ఇందాక ఎండబెట్టిన ఉసిరికాయల దబ్బల్లో ఈ పొడిని చల్లాలా. కోటింగ్ లాగా చూడ్డానికి యాస్టీస్ బయట కొన్నట్టే వస్తాయండి. ఆ విధంగా కలపాలా. కలిపిన తర్వాత ఇందాక మనం వడగట్టుకున్న దాంట్లోనేనండి ఇట్లా పోసి ఎగరేసినందువల్ల ఎగస్ట్రా చక్కెర అంతా కింద వచ్చేస్తుంది. ఇవి మాత్రానికి సపరేట్ అయిపోతాయండి. కోటింగ్ మాత్రానికి అట్లనే ఉంటుంది చక్కెర కోటింగు. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. యాస్టీస్ బయట కొన్నట్టే వచ్చాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.